హలో అండి అందరికీ, welcome to Learn with me Prathyusha. ఈరోజు మన టాపిక్ గ్రామరు సందులండి. Degree 2nd semester, common for all university. మీకు సెకండ్ సెమిస్టర్ సిలబస్లో ఉన్న సందులు మొత్తం 8. అవి ఏమిటంటే లత్వ సంధి, జస్త్వ సంధి, అనునాసిక ద్విత్వ సంధి, అనుస్వార సంధి, విసర్గోత్వ సంధి, విసర్గ లోప సంధి, విసర్గ రేఫ సంధి, విసర్గోన్వ సంధి లేదా ఉష్మ సంధి. ఈ 8 సంధులు ఇప్పుడు మీకు ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎలా చదివితే గుర్తుంటుందో అలా విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దానితో పాటు ప్రతి సంధికి కింద నేను ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. కేవలం ఆ ఎగ్జాంపుల్స్ మాత్రం మీరు చదివితే చాలు. ఇవి సిలబస్లో ఉన్న ఎగ్జాంపుల్స్ అన్నీ మీకు ఇవ్వడం జరిగింది. కేవలం ఆ ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేయండి. ఇంకా వేరే అదర్ ఎగ్జాంపుల్స్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, ముందుగా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వాళ్ళ ప్యాటర్న్ తీసుకుంటే ఇందులో సందత్, సంధి విఘటయత్ సంధులు రెండు రకాలుగా ఇవ్వడం జరుగుతుంది. ఒకటి సందత్, ఇంకొకటి సంధి విఘటయత్. సందత్ అంటే విడదీసి ఉన్న పదాన్ని కలిపి రాయడం. సంధి విఘటయత్ అంటే కలిపి ఉన్న పదాన్ని విడదీసి రాయడం. అది గుర్తుపెట్టుకోండి. సంధి చేసి అంటే సంధి విడదీసి కానీ సంధి కలిపి కానీ సంధి పేరు కంపల్సరీ రాయాలి. అలా సంధి పేరు రాస్తేనే మీకు 1 మార్క్ పడుతుంది, లేదా హాఫ్ మార్క్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్యాటర్న్ కేవలం నన్నయ్య యూనివర్సిటీ వాళ్ళకండి. మిగతా వాళ్ళ ప్యాటర్న్స్ అవి వాళ్ళ మోడల్ పేపర్ విధంగా ఉంటాయి. మొదటిది లత్వసంధి. లత్వసంధిని మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారంటే, ఒక పదం తీసుకున్నప్పుడు ముందు పదాన్ని పూర్వపదమని, తర్వాత పదాన్ని పరపదమని అంటారు కదా. పూర్వపదంలో తవర్గ అక్షరాలు కనుక ఉంటే, తవర్గ అక్షరాలు అని అంటే త, థ, ద, ధ, న, ఈ ఐదింటిని మనం తవర్గ అక్షరాలు అని అంటాం. ఈ తా వర్గంలో ఉండే అక్షరాలు పరపదంలో మొదటి అక్షరమైన లాతో కలిసినప్పుడు ఆ తవర్గ అక్షరాల ప్లేస్లో లానే వస్తుందన్నమాట. అదే లత్వసంధి. ఉదాహరణకి చూస్తే తత్ ప్లస్ లయః తల్లయః, పూర్వపదం ఏముంది? దేంతో ఎండ్ అయింది? తత్ అనే పదము తాతో ఎండ్ అయింది. పరపదం లయహ దేంతో స్టార్ట్ అయింది? లాతో స్టార్ట్ అయింది. అలా జరగడం వల్ల ఈ తా ప్లేస్లో తిరిగి మళ్ళీ లానే వస్తుంది. తత్ ప్లస్ లయహ తల్లయహ. అదేవిధంగా ఇంకొక ఉదాహరణ, విద్వాన్ ప్లస్ లిఖతి విద్వాన్ లిఖతి. విద్వాన్ నా అనే అక్షరము తవర్గాక్షరం. అలాగే పరపదమైన లిఖతిలో ఫస్ట్ అక్షరము లా. సో విద్వాన్ ప్లస్ లిఖతి విద్వాన్ లిఖతి. అర్థమైంది కదండి? రెండవ సంధి జస్త్వ సంధి. జస్త్వ సంధిలో పరుషాలన్నీ కూడా సరళాల కింద మారుతాయి. ఇప్పుడు మన వర్ణమాలలో పరుషాలు అని వేటినంటారంటే క, చ, ట, త, ప ఈ 5 అక్షరాల్ని పరుషాలు అని అంటారు. అలాగే సరళాలు అని అంటే గ, జ, డ, the, బ ఈ 5 అక్షరాల్ని సరళాలు అని అంటారు. ఎప్పుడైతే ఈ పరుషాలన్నీ కూడా అచ్చులతో కలిసినప్పుడు అచ్చు అక్షరాలు, అచ్చు అక్షరాలు అంటే ఆ నుంచి అహ వరకు అచ్చులు అని అంటాం. అంటే పూర్వపదంలో ఉన్న పరుషాక్షరాలు పరపదంలో ఉన్న అచ్చు అక్షరాలతో కలిసినప్పుడు ఆ పరుషాలన్నీ కూడా సరళాల కింద మారతాయి అన్నమాట. ఉదాహరణకి వాక్ ప్లస్ ఈశః వాగీశః, అచ్ ప్లస్ అంతః అజంతః, విరాట్ ప్లస్ ఇతి విరాడితి, తత్ ప్లస్ అపి తదపి, సు ప్లస్ అంతః సుబంతః. నేను పైన చెప్పిన ఉదాహరణ అన్నిటిలో ఏం జరిగింది? పూర్వపదంలో ఉన్న పరుషాక్షరాలన్నీ కూడా పరపదంలో ఉన్న ఈ ఆ అనే అచ్చు అక్షరాలతో కలవడం వల్ల ఆ పరుషాలన్నీ కూడా సరళాల కింద మారాయి. అబ్జర్వ్ చేశారా మీరు? వాక్ ప్లస్ ఈశః, కా అనేది పరుషాక్షరం, ఈశఃలో ఈ అనేది అచ్చు అక్షరము. సో ఆ పరుషం ఎప్పుడైతే అచ్చు అక్షరంలో కలిసిందో ఆ పరుషం అనేది గా అనే సరళం కింద మారింది. సో వాక్ ప్లస్ ఈశః వాగీశః. అన్ని ఉదాహరణలు కూడా అలాగే జరిగేవి. అర్థమైంది కదండి అందరికీ? ఇప్పుడు మూడవ సంధి అనునాసిక ద్విత్వ సంధి చెప్పుకుందాం. దీనికి ఇంకొక పేరుంది, అది న్యడాగమ సంధి. రెండిట్లో మీరు ఏ విధంగా అయినా రాయొచ్చు, ఎలా అయినా చెప్పచ్చు. అనునాసిక ద్విత్వ సంధి లేదా న్యడాగమ సంధి, రెండిట్లో ఎలాగైనా మనం పిలవచ్చు, చెప్పచ్చు. ఇప్పుడు అనునాసికములు అంటే ఐడియా ఉంది కదండి మీకు. సెమిస్టర్ 1లో అనునాసిక సంధి చదివారు కదా. అనునాసికములు అని అంటే ఏమిటి? ముక్కుతో పలికే వాటిని అనునాసికాలు అని అంటారు. అంటే ఇన్యా, ఇని, అణ, నా, మా ఈ ఐదింటిని మనం అనునాసికములు అని అంటాం. ద్విత్వ అంటే రెండు. ఈ అనునాసికములే రెండు కింద వస్తే, అంటే డబల్గా వస్తే అదే అనునాసిక ద్విత్వ సంధి. అర్థమైంది కదండి? కానీ ఇది ఎలా జరుగుతుందో కూడా చూద్దాం. ఈ అనునాసికములు అంటే ఇన్యా, ఇణి, అణ, నా, మా ఈ ఐదిట్లో ఏవైనా అక్షరాలు అచ్చులతో కలిసినప్పుడు, అంటే ఆ నుంచి అహ వరకు ఏవైనా అక్షరాలతో కలిసినప్పుడు, అచ్చులతో కలిసినప్పుడు తిరిగి ఆ అనునాసికాలే రెండు కింద వస్తాయి, అంటే డబుల్గా వస్తాయి. ఉదాహరణకి ప్రత్యన్ ప్లస్ ఆత్మ ప్రత్యన్నాత్మ, సుగణ్ ప్లస్ ఈశ సుగణ్ణీశ, కుర్వన్ ప్లస్ ఏవ కుర్వన్నేవ. చూసారు కదండి, అబ్జర్వ్ చేశారా? పూర్వపదంలో అనునాసికంతో ఎండ్ అయింది, పరపదంలో ఏమయ్యాయి? అచ్చులతో మొదలయ్యాయి. సో పూర్వపదంలో ఉన్న అనునాసికాలు పరపదంలో ఉన్న అచ్చులతో కలిసినప్పుడు ఆ అనునాసికాలే తిరిగి రెండు కింద వచ్చాయి, అంటే డబల్గా వచ్చాయి అన్నమాట. ప్రత్యన్ ప్లస్ ఆత్మ, అందులో ఇన్ని ఎన్నిసార్లు రాసాం? ముందు పూర్వపదంలో ఒక్కసారే రాసాం, కానీ అది ఆ అనే అచ్చు అక్షరంతో కలిసినప్పుడు ఏమైంది? డబల్ అయింది. సో ఇన్యా రెండుసార్లు రాసాం, ప్రత్యన్నాత్మ. అర్థమైంది కదండి? అనునాసిక ద్విత్వ సంధి, అనునాసికమే రెండు సార్లు వస్తుంది, డబల్ కింద వస్తుంది, అదే అనునాసిక ద్విత్వ సంధి. మిగతా రెండు ఉదాహరణలు కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో జరిగాయి. సుగన్ ప్లస్ ఈశ సుగణీశ, కుర్వన్ ప్లస్ ఏవ కుర్వన్నేవ. అర్థమైంది కదండి? నాలుగవది అనుస్వార సంధి. అనుస్వారము అనగా తెలుగులో చుక్క లేదా బిందువు అని అంటారు. అమ్ అనే అక్షరం పక్కన పెడతాం కదండి, అది అనుస్వారము. ఇప్పుడు పూర్వపదంలో మా అనే పొల్లు అక్షరంతో ఎండ్ అయినప్పుడు, అలాగే పరపదంలో ఏదైనా ఒక హల్లు అక్షరం వచ్చినప్పుడు, హల్లులు అని వేటినంటారు? కా నుంచి జ్ఞా వరకు హల్లులు అని చెప్పేసి అంటారు. సో పూర్వపదంలో ఉన్న ఈ మా అనే పొల్లు అక్షరము పరపదంలో ఉన్న ఏదైనా ఒక హల్లు అక్షరంతో కలిసినప్పుడు ఆ మా అనే పొల్లు అక్షరం ప్లేస్లో చుక్క వస్తుందన్నమాట, అదే అనుస్వారం వస్తుంది. హరీం ప్లస్ వందే హరీం వందే, లక్ష్మీం ప్లస్ వందే లక్ష్మీం వందే, ఉమాం ప్లస్ తౌమి ఉమాం స్తౌమి. గమనించారా మీరు? వీటిల్లో ఏం జరిగింది సందులో? ఆ మా ప్లేస్లో మనం చుక్క పెట్టామంతే, విడిగా ఉన్న మాని తీసేసి చుక్క పెడతాం, అదే అనుస్వార సంధి. ఐదవది విసర్గోత్వ సంధి. ఈ విసర్గోత్వ సంధిలో విసర్గకి ముందు ఆ అనే అక్షరం ఉన్నా లేదా విసర్గకి తర్వాత ఆ అనే అక్షరం ఉన్నా అప్పుడు ఆ అనేది ఊ కింద మారుతుంది. పలికే విధానంలో ప్రొనౌన్సియేషన్లో ఊ కింద పలుకుతాం, కానీ రాసేటప్పుడు ఓకారం పెట్టి రాస్తామన్నమాట. అదే విసర్గ ఓత్వ సంధి. ఓత్వము ఓత్వకారం రాస్తాం, ఓకారం పెడతాం. ఉదాహరణకి శివహ ప్లస్ అహం శివోహం, ఓహం. ఓ పలికినప్పుడు ఏమొచ్చింది? ఉకారం కింద పలుకుతోంది కదా, కానీ రాసేటప్పుడు ఏం చేసాం మనము? ఓకారం పెట్టాం, అంటే ఓ ఒత్తు పెట్టాం. శివహ ప్లస్ అహం శివోహం. పూర్వపదం విసర్గకి ముందు ఏమొచ్చింది? వాలో ఆ అనే అక్షరం ఉంటుంది, వా అనే హల్లులో ఆ అనే అచ్చు అక్షరం ఉంటుంది. అలాగే పరపదం దేంతో స్టార్ట్ అయింది? ఆ అనే అచ్చు అక్షరంతో కలిసింది. సో ఈ శివహ ప్లస్ అహం ఏమైంది? శివోహం అయింది. రాసేటప్పుడు ఓకారం పెట్టాము. శివోహం పలికి చూడండి, పలికేటప్పుడు కొంచెం ఉకారం దొర్లుతుందన్నమాట అందులో, కాబట్టి ప్రొనౌన్సియేషన్లో ఉకారం అనేది వస్తుంది.
అలాగే ఇంకొక ఉదాహరణ నృపః ప్లస్ జయతి నృపో జయతి, నృపః ప్లస్ జయతి నృపో జయతి. ఒకారం పెట్టాం కదండి. సో ఆ విసర్గకి ముందు పాలో ఉన్న ఆనే అక్షరము, జయతిలో జాలో ఉన్న ఆనే అక్షరము, ఈ ప్లేస్లో ఊకారం కింద పలికి మనం ఓకారం రాస్తాం. అదే విసర్గోత్వ సంధి. తర్వాతది విసర్గ లోప సంధి. లోపము అంటే లేకపోవడం లేదా ఉండకపోవడం. విసర్గ లోపము అంటే విసర్గ ఉన్నదాన్ని మనం తీసేసి రాస్తాం, అదే విసర్గ లోప సంధి. దీనిని సూత్రం ఏ రకంగా చెప్పుకోవచ్చు అని అంటే, ఆ అనే అక్షరంతో పాటు విసర్గ ఉన్నప్పుడు అది అచ్చుతో కానీ లేదా హల్లుతో కానీ, ఎటువంటి హల్లుతో? సరళాలతో మాత్రమే, అంటే గ జ డ ద బ ఈ సరళాక్షరాలతో మాత్రమే, అంటే గజడదబలతో మాత్రమే లేదా అచ్చు అక్షరంతో మాత్రమే ఈ విసర్గ కానీ ఆ కానీ కలిసినప్పుడు తిరిగి ఆ విసర్గ మళ్ళీ మనం రాయమన్నమాట. ఉదాహరణకి నరాహ ప్లస్ ఇమే నరా ఇమే. ఇక్కడ ఏమైంది? విసర్గ ఈ అనే అచ్చు అక్షరంతో కలిసింది. అలా కలిసినప్పుడు మనం ఏం చేసాము? ఉన్న విసర్గని తీసేసి మిగతాదంతా రాసేసాం. ఇంకొక ఉదాహరణ నరాహ ప్లస్ గచ్చంతి. గా అనేది ఏంటి? సరళాక్షరం. ఈ నరాహ విసర్గలో నరాహలో ఉన్న విసర్గ అనేది ఈ గా అనే సరళాక్షరంతో కలిసినప్పుడు ఆ విసర్గని తీసేసి మనం ఏం పెట్టాము? మామూలుగా రాసేసాం నరా గచ్చంతి, నరాహ ప్లస్ ఇమే నరా ఇమే, నరాహ ప్లస్ గచ్చంతి నరా గచ్చంతి. సో ఉన్న విసర్గని తీసేసి మిగతాదంతా యాజ్ it is రాస్తే అదే విసర్గ లోప సంధి. విసర్గకి లోపం ఏర్పడుతుంది అంటే ఉన్న విసర్గని మనం తీసేసి మిగతాదంతా యాజ్ it is రాసేస్తాం. ఇదే విసర్గ లోప సంధి. అందరికీ అర్థమైంది కదండి. ఏడవది విసర్గ రేఫ సంధి. ఈ విసర్గ రేఫ సంధిలో ఏం జరుగుతుందంటే పూర్వపదంలో సా అనే అక్షరంతో కానీ లేదా విసర్గతో కానీ ఎండ్ అయినప్పుడు, అలాగే పరపదంలో అచ్చు అక్షరంతో స్టార్ట్ అయినప్పుడు ఆ సా కానీ విసర్గ కానీ రా కింద మారుతుంది. రా లేదా పొల్లు రా కింద మారుతుంది అనమాట. దానినే మనం విసర్గ రేఫ సంధి అని అంటాం. ఉదాహరణకి కవిస్ ప్లస్ ఆయాతి కవిరాయాతి. కవిస్ పూర్వపదం దేంతో ఎండ్ అయింది? సా అనే పొల్లు అక్షరంతో. పరపదం దేంతో స్టార్ట్ అయింది? ఆ అనే అచ్చు అక్షరంతో. సో ఆ సా ప్లేస్లో ఏమొచ్చింది? రా రాసం, అవునా? అదే కదా మనం పైన చెప్పుకున్న సూత్రము, కవిస్ ప్లస్ ఆయాతి కవిరాయాతి. విసర్గ ప్లేస్లో కానీ సా ప్లేస్లో కానీ రా వస్తుంది. దానిని మనం విసర్గ రేఫ సంధి అని అంటాం. మిగతా ఉదాహరణలు కూడా గమనించండి. హరిహి ప్లస్ అవదత్ హరిరవదత్, పితుహు ప్లస్ ఇచ్చ పితురిచ్చ, గురోహో ప్లస్ ఆజ్ఞ గురోరాజ్ఞ, నృపతిస్ ప్లస్ జయతి నృపతిర్జయతి, గురోహో ప్లస్ భాషణం గురోర్భాషణం.
హరేహే ప్లస్ ద్రవ్యం హరేర్ద్రవ్యం. చూశారు కదండి, ఇవన్నీ విసర్గరేఫ సంధికి సంబంధించిన ఉదాహరణలు. మీరు కేవలం నేను వీడియో మొదట్లో చెప్పిన విధంగానే ఈ ఉదాహరణలు చదువుకుంటే సరిపోతుంది. నేను ఏమైతే ఉదాహరణలు పొందుపరిచానో ఇక్కడ అవి చదువుకుంటే సరిపోతుంది. చివరిది విసర్గోన్వ సంధి, లేదా దీనికి ఇంకొక పేరు ఊష్మ సంధి. ఈ విసర్గోన్వ సంధి లేదా ఊష్మ సంధిని మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే, ఈ విసర్గ ఉంటుంది కదండి, పూర్వపదంలో విసర్గ ఉన్నప్పుడు అది ఖరాక్షరాలతో కలిస్తే, ఖరాక్షరాలు అని అంటే వర్ణమాలలో దీర్ఘాక్షరాలు ఉంటాయి కదండి, పరుషాలతో పాటు క చ ట త ప పరుషాక్షరాలు. ఇవి కాకుండా దీర్ఘాక్షరాలు ఉంటాయి కదా, ఒత్తుచ్చ, ఒత్తు ఠ, ఒత్తు థ అని అంటాము. అలాంటి ఒత్తు అక్షరాలు లేదా దీర్ఘాక్షరాలని మనం కరాక్షరాలు అని చెప్పేసి అంటాం. సో ఈ విసర్గ ఎప్పుడైతే ఆ కరాక్షరాలతో కలిసిందో ఆ ప్లేస్లో మనకి సే ష సాలు వస్తాయన్నమాట. ఉదాహరణకి విసర్గ ఎప్పుడైతే చ కానీ ఛాతో కానీ కలిసిందో అది షా కింద మారుతుంది. విసర్గ టాతో కానీ ఠాతో కానీ కలిస్తే షే కింద మారుతుంది. విసర్గ తాతో కానీ థాతో కానీ కలిస్తే అది సా కింద మారుతుంది. ఉదాహరణ చూడండి, హరిహి ప్లస్ చరతి హరిశ్చరతి. హరిహి పూర్వపదం విసర్గతో ఎండ్ అయింది, పరపదం చాతో స్టార్ట్ అయింది కదా. సో ఈ విసర్గ చాతో కలిసినప్పుడు ఏమొస్తుందని చెప్పాను? షా వస్తుందని చెప్పాను, వచ్చింది కదా. హరిహి ప్లస్ చరతి హరిశ్చరతి. అలాగే రామః ప్లస్ టీకతే రామష్టీకతే. పూర్వపదంలో విసర్గ ఉంది, పరపదంలో దేంతో స్టార్ట్ అయింది? టాతో స్టార్ట్ అయింది. అలా విసర్గ టాతో కలిసినప్పుడు ఏమొస్తుంది అనుకున్నాము? షా వస్తుంది అనుకున్నాం, వచ్చింది కదండి. రామః ప్లస్ టీకతే రామష్టీకతే. అలాగే చివరిది విసర్గ తాతో కలిస్తే జనాహ ప్లస్ తిష్టంతి ఏమొస్తుంది అనుకున్నాము? సా వస్తుంది అనుకున్నాం. జనాహ ప్లస్ తిష్టంతి జనాస్తిష్టంతి. అర్థమైంది కదండి. ఈ రకంగా మనం ఆ నిర్వచనానికి తగ్గట్టు ఎగ్జాంపుల్స్ని మనం విశదీకరించుకోవాలన్నమాట. అప్పుడు మనకి సంధులు అనేవి అర్థమవుతాయి. ఇప్పుడు ఒకసారి ఉదాహరణలన్నీ కూడా మనం చూద్దాం. హరిహి ప్లస్ చరతి హరిశ్చరతి, నరాహ ప్లస్ చ నరాశ్చ, కహ ప్లస్ చిత్ కశ్చిత్, ధనైః ప్లస్ చ ధనైశ్చ, రామః ప్లస్ టీకతే రామష్టీకతే, రామః ప్లస్ తరతి రామస్తరతి, నరాః ప్లస్ తుష్టాః నరాస్తుష్టాః, హరిః ప్లస్ త్రాయతే హరిస్త్రాయతే, జనాః ప్లస్ తిష్టంతి జనాస్తిష్టంతి, అర్థమైంది కదండి? ఇవన్నీ కూడా విసర్గోన్వ సంధి లేదా ఊష్మ సంధికి ఉదాహరణలు. మీరు కేవలం ఇవి ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఎగ్జామ్లో మీకు ఇందులోంచి అడగడం జరుగుతుంది. మీకు సిలబస్లో ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఇక్కడ మీకు పొందుపరిచాను. ప్రతి ఎగ్జాంపుల్కి, ప్రతి సంధికి కూడా ఎగ్జాంపుల్స్ మీకు సిలబస్లో ఉన్నవన్నిటినీ నేను ఇవ్వడం జరిగింది. All the very best. బాగా ప్రిపేర్ అవ్వండి ఎగ్జామ్కి. అండ్ ఆల్సో ఇంకొక విషయం మర్చిపోవద్దు. Do not forget to please like, share and subscribe. Learn with me Prathyusha. Thanks for watching the full video.